Liquor scam కేసులో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని ఇవాళ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. రిమాండ్ గడువు ముగియడంతో పోలీస్ ఎస్కార్ట్ మధ్య రోడ్డు మార్గంలో విజయవాడకు తరలిస్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన ఐదు రోజుల మధ్యంతర బెయిల్ గడువు ముగియడంతో నిన్న రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ అయ్యారాయన. ఆయన ఇప్పటికే నలభై ఏడు రోజులుగా సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని ఇవాళ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. రిమాండ్ గడువు ముగియడంతో పోలీస్ ఎస్కార్ట్ మధ్య రోడ్డు మార్గంలో విజయవాడకు తరలిస్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన ఐదు రోజుల మధ్యంతర బెయిల్ గడువు ముగియడంతో నిన్న రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ అయ్యారాయన. ఆయన ఇప్పటికే నలభై ఏడు రోజులుగా సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని ఇవాళ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. రిమాండ్ గడువు ముగియడంతో పోలీస్ ఎస్కార్ట్ మధ్య రోడ్డు మార్గంలో విజయవాడకు తరలిస్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన ఐదు రోజుల మధ్యంతర బెయిల్ గడువు ముగియడంతో నిన్న రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ అయ్యారాయన. ఆయన ఇప్పటికే నలభై ఏడు రోజులుగా సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని ఇవాళ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. రిమాండ్ గడువు ముగియడంతో పోలీస్ ఎస్కార్ట్ మధ్య రోడ్డు మార్గంలో విజయవాడకు తరలిస్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన ఐదు రోజుల మధ్యంతర బెయిల్ గడువు ముగియడంతో నిన్న రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ అయ్యారాయన. ఆయన ఇప్పటికే నలభై ఏడు రోజులుగా సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని ఇవాళ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. రిమాండ్ గడువు ముగియడంతో పోలీస్ ఎస్కార్ట్ మధ్య రోడ్డు మార్గంలో విజయవాడకు తరలిస్తారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన ఐదు రోజుల మధ్యంతర బెయిల్ గడువు ముగియడంతో నిన్న రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ అయ్యారాయన. ఆయన ఇప్పటికే నలభై ఏడు రోజులుగా సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు.